నా కోసం నా కోసం ఒక్క పూట భోజనం మానేస్తారా? మీతో పాటు కూడా నేను కూడా భోజనం మానేస్తాను. నేను చెప్పింది చేస్తారా అని అడిగాను. చేస్తారా అని అడుగుతున్నాను. నా కోసం నా కోసం ఒక్క పూట భోజనం మానేస్తారా? మీతో పాటు కూడా నేను కూడా భోజనం మానేస్తాను. అయ్యా ఒక్కసారి ఆలోచన చేయండి. ఊరంతా ఒకటి, ఏడు వేల మంది, ఇక్కడ ఏడు వేల ఓట్లు ఉన్నాయి. దాంతో పాటుగా మిగతా ఓట్లు ఉంటారు, ఓట్లు కాని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు ఇక్కడ. సుమారుగా పెద్ద గ్రామం ఇది. ఆదోనిలో పెద్ద గ్రామాలు తీసుకుంటే మొట్టమొదటి వచ్చేది పెద్ద తుంబళం. అత్యంత శక్తిమంతులు పెద్ద తుంబళంలో ఉన్నారు. అన్ని మతాలకు సమ ప్రాధాన్యత ఉన్నటువంటి గ్రామం ఇది. మంచి ఆలోచన ఉన్నటువంటి యువత ఉన్నారు ఇక్కడ. ఇన్ని ఉన్నవాళ్ళు ఏడు వేల మంది ఒక్కసారిగా ఒక్క పూట భోజనం మానేస్తే ఏమవుతుందో తెలుసా? నా కోసం చేసి చూడండి, మండలం ఎందుకు రాదో చెప్తాను నేను. సాధారణంగా ఎమ్మెల్యే అంటే అధికారంలో ఉన్నాడు కాబట్టి ఎవరన్నా నిరాహార దీక్షల్లో కూర్చుంటే అక్కడికి పోకూడదు, మేము అధికారంలో ఉన్నాం కదా మేము పోకూడదు అంట. కానీ ఆదోనిలో భీమా సర్కిల్లో మీరు చూడండి, ఎవరు నిరాహార దీక్ష కూర్చున్నా నేను పోయి కూర్చుంటాను వాళ్ళతో. పెద్ద హరివాణ వాళ్ళు మొదలు పెట్టారు, మేము నిరాహార దీక్ష చేస్తామండి, మండలం కావాలని జిల్లా కావాలని. మొదటి రోజే పోయినా అడగండి కావాలంటే ఆయన. మొదటి రోజే పోయి నేను కూడా వాళ్ళతో పాటు కూర్చున్నా, ఒక గంట కూర్చుని అన్ని చెప్పి వాళ్లకు నిమ్మరసం తాగించి వాళ్ళని చేశాను. తర్వాత వీళ్ళు కంటిన్యూ చేస్తా ఉన్నారు.